ఈరోజు నేను మీకు నీమ్స్ బోరో ఫార్మ్స్ వారి కొత్త ప్రాజెక్ట్ గురించి చూపించబోతున్నానండి. హైదరాబాద్ సరౌండింగ్స్లో రియల్ ఎస్టేట్ రంగంలో క్లియర్ టైటిల్తో ఎన్నో లేఅవుట్లు అందించడంతో పాటు మనకి 26 సంవత్సరాల మార్కెట్ ఎక్స్పీరియన్స్ గల నీమ్స్ బోరో ఫార్మ్స్ వారు మనకి 200 ఎకర్స్ మరియు 400 ఎకర్స్లో ఒక కొత్త ప్రాజెక్ట్ లాంచ్ చేస్తున్నారు. మనకి ఫామ్ హౌస్ కాన్సెప్ట్ తోటి మన నీమ్స్ బోరో ఫార్మ్స్ వారు అతి తక్కువ ధరలో మిడిల్ క్లాస్ వారికి కూడా ఫామ్ హౌస్ అందించాలనే ఒక గొప్ప ఉద్దేశంతో హైదరాబాద్కి జస్ట్ 100 కిలోమీటర్స్ దూరంలో సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్కి అతి సమీపంలో 605 గజాల స్థలంలో మనకి 30 శ్రీగంధం మొక్కలు మరియు 20 మలబార్ మొక్కలు నాటి 12 సంవత్సరాల వరకు ఫ్రీ మెయింటెనెన్స్ అందిస్తూ ఈ ప్రాజెక్ట్ అనేది కూడా లాంచ్ చేయడం జరుగుతుందండి. ఈ ప్రాజెక్ట్ వివరాలు చూసుకున్నట్టయితే మనకి సంగారెడ్డి జిల్లా నాగల్గిద్ద మండలం నారాయణఖేడ్కు అతి సమీపంలో 200 ఎకరాలు మరియు 400 ఎకరాలలో ఈ ప్రాజెక్ట్ అయితే విస్తరించిందనే చెప్పుకోవచ్చండి. మనకి ఈ ప్రాజెక్ట్ వచ్చేసి నీమ్స్ బోరో ఫార్మ్స్ వారు అందిస్తున్నారు. సుమారుగా ఓఆర్ఆర్కి జస్ట్ ఒక 100 కిలోమీటర్స్ దూరంలో, ముంబై హైవేకి అతి సమీపంలో, అతి తక్కువ ధరలో మనకి ఈ ఫామ్ ల్యాండ్ ప్లాట్స్ అయితే కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయండి. కేవలం 3 లక్షలకే 605 గజాలు అందిస్తున్నారు. అలాగే మనం చూసుకున్నట్లయితే ప్లాట్ సైజెస్ వచ్చేసి 109 into 50 feet సైజెస్లో ఉంటుంది. అలాగే 30 feet and 20 feet road అప్రోచ్తో పాటు east and west facing వీళ్ళు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందండి. అంతేకాకుండా వీళ్ళు అడ్వాన్స్ డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్తో పాటు 12 ఇయర్స్ వరకు ఫ్రీ మెయింటెనెన్స్ అందిస్తున్నారు. ఈ మలబార్ ప్లాంట్స్ వచ్చేసి మనకి 6 ఇయర్స్కి ఒక్కసారి దిగుబడి అయితే కూడా వస్తుందని చెప్పుకోవచ్చు. ఏదైతే మెయింటైన్ చేసినందుకు గాను దీంట్లో వచ్చే ప్రాఫిట్స్ అనేవి 50% కంపెనీకి గాను, అలాగే 50% ప్రాఫిట్ కస్టమర్కి కూడా ఇవ్వటం జరుగుతుందండి. అలాగే మనకి ఈ శ్రీగంధం చెట్లు వచ్చేసి 12 ఇయర్స్కి ఒకసారి అనేది ఈల్డ్ అయితే వస్తుంది. మనం చూసుకుంటే ఈ శ్రీగంధం అనేది మార్కెట్లో చాలా డిమాండ్ ఉన్న చెట్టు అండి. దీంట్లో మనకి లక్షల్లో రాబడి అనేది కూడా రావటం జరుగుతుందండి. దీంట్లో కూడా మనకి 50% కంపెనీకి, అలాగే 50% ప్రాఫిట్స్ కస్టమర్కి కూడా ఇవ్వటం జరుగుతుందండి. ఇవే కాకుండా మరెన్నో సేఫ్టీ మెజర్స్ కూడా వీళ్ళు తీసుకోవడం జరుగుతుందండి. బార్బెడ్ వైర్ ఫెన్సింగ్తో పాటు ప్రతి 10 ఎకర్స్కి ఒక బోర్ అనేది కూడా వీళ్ళు వేయటం జరుగుతుంది. డ్రిప్ ఇరిగేషన్తో పాటు 24/7 సెక్యూరిటీతో వాచ్మెన్తో పాటు వీళ్ళు అందిస్తున్నారు. ప్రతి కస్టమర్కి కూడా శ్రీగంధం ప్లాంట్స్ అలాగే మలబార్ ప్లాంట్స్తో సహా ఒక ఫామ్ హౌస్ ఉండాలనే, అందరికీ ఉండాలనే ఒక ఉద్దేశంతో మనకి వీళ్ళు కేవలం 3 ల్యాక్స్కే 605 స్క్వేర్ యార్డ్స్ అనేది కూడా అందిస్తున్నారండి మన నీమ్స్ బోరో ఫార్మ్స్ వారు. దాంతోపాటు మనకి పాస్బుక్తో సహా స్పాట్ రిజిస్ట్రేషన్ ఫెసిలిటీ కూడా మనకి వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
అంతేకాకుండా వరల్డ్ క్లాస్ అమ్యూనిటీస్ తోటి 2.5 ఎకర్స్లో ఒక రిసార్ట్ ప్లాన్ చేస్తున్నారు. దీంట్లో ఒక club house, swimming pool, children play area మరియు ల్యాండ్స్కేపింగ్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందండి. అంతేకాకుండా మనకి దీంట్లో లైఫ్ టైం మెంబర్షిప్ కూడా ఇవ్వటం జరుగుతుంది. దీంట్లో ఫ్రీ అకామిడేషన్ ఉంటుందండి ఎవరైతే కస్టమర్స్ ప్లాట్స్ కొంటారో వాళ్ళకి. ఇది వచ్చేసి మనకి ఒక వండర్ఫుల్ ఆపర్చునిటీ అనే చెప్పుకోవచ్చండి. అతి తక్కువ ధరలో కేవలం 3 లక్షలకే 605 గజాలు ఇవ్వటం అనేది కూడా నవడేస్ మీరు మార్కెట్ చూసినట్లయితే చాలా డిమాండ్ అయితే ఉందండి. సో ఈ ఆపర్చునిటీ మిస్ అవ్వకండి. స్క్రీన్ పైన స్క్రోల్ అయ్యే కనబడే నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. మీరు కూడా బుక్ చేసుకోండి. ఫార్మ్ హౌస్ ప్లాట్ బుక్ చేసుకొని నీమ్స్ బోరోలో మీరు కూడా మెంబర్ అవ్వండి. Thank you so much for watching the video అండి. Please do subscribe to our channel. Thank you.